హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. ఈరోజు మనం బాయిల్డ్ ఎగ్ కర్రీ ఎలా చేసుకుందో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేయాలి. తర్వాత ఆనియన్ వేయాలి. తర్వాత పచ్చిమిర్చి వేయాలి. అవి మంచిగా ఫ్రై చేయాలి. ఆయిల్లో నీట్గా ఫ్రై చేయాలి. కొంచెం ఉప్పు వేస్తే మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఉప్పు వేసి నీట్గా ఫ్రై చేయాలి. తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి మంచిగా కలపాలి. నీట్గా కలపాలి. మంచిగా ఫ్రై అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. కాసేపు మగ్గనివ్వాలి అందులోనే ఆయిల్లో. తర్వాత ఆయిల్ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో కా కారం వేయాలి. టూ స్పూన్స్ సరిపోతుంది. అలాగే కొంచెం మసాలా అందులో వేయాలి. కారం వేసినప్పుడు కొంచెం వేయాలి. సో అది మంచిగా ఇట్లా ఆయిల్ పైకి వచ్చేదాకా చూడాలి. ఆయిల్ పైకి వచ్చాక ఇట్లా ఫ్రై అవుతుంది కదా, ఆనియన్స్ ఫ్రై అవుతాయి. ఫుల్గా ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ వేయాలి. కొన్ని వాటర్ వేసి అందులో ఆనియన్స్ మంచిగా మగ్గేలాగా అలానే ఉంచాలి. క్యాప్ పెట్టి అలానే ఉంచాలి. తర్వాత బాయిల్డ్ ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆ ఎగ్స్ అనేటివి అందులో వేయాలి. ఆనియన్స్ ఉడుకుతాయి కదా మంచిగా, అందులో ఎగ్స్ అనేవి వేసిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సో సూపర్గా ఉంటుంది ఎగ్ కర్రీ అనేది. సో ఇక్కడ నేను బ్రౌన్ రైస్ తింటున్నాను అనమాట. బాగుంది, సూపర్.